అయినను ఇళ్ళైనను విడిచిపెట్టిన ప్రతి వాడు 100 రెట్లు పొందుతాడు. అంటే యేసుక్రీస్తుని నమ్ముకుంటే యేసుక్రీస్తు వారు భూమి మీద ఉన్న మనుషులందరికీ 100 రెట్లు ప్రతిఫలాన్ని ఆయన ఇస్తాడా అని మనం ఆలోచించగలిగితే ప్రియులరా, కానీ 30 అంతులుగా, 60 అంతులుగా, 100 అంతులుగా ఫలించాలి అని నేల మీద పడిన మంచి నేలన పడిన విత్తనాల గురించి మనందరం విన్నాం. ఇక ఈ మంచి నేల పడిన ఈ విత్తనాలు ఏం చేస్తాయి అన్నప్పుడు అన్ని ఫలింపును ఇచ్చేటివిగా లేవు, కానీ కొన్ని ముండ తుప్పలు పడి ఐహిక విచారాల వలన భూమి మీద ఉన్న మానవ జీవనాన్ని కొనసాగించాలన్న ఉద్దేశంతో ఇవి ఎదుగుతున్నాయి, కానీ కొన్నిటికి వేరు లేకపోవడం, వేరున్న కొన్ని ఏమో ఫలింపివ్వకపోవడం, ఫలింపిస్తున్న అది తక్కువ శాతంలో ఫలింపివ్వటం అనేది 4 రకాల నేలలను బట్టి మనం చూసాం. ఇక ఇలా యేసుక్రీస్తు వారిని నమ్ముకుంటే నూరంతలుగా రెట్టింపు ప్రతిఫలాన్ని భూమి మీద ఉన్న మనుషులకి ఇస్తాడా అని ఈరోజు చాలామంది యేసుక్రీస్తుని విశ్వసిస్తున్న వారు కూడా లేకపోలేదు. కానీ ఆయన నమ్ముకుంటే ఏదో జరుగుతుందట, ఆయన చేయగలిగిన సమర్థుడే, యెహోవాకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. కానీ ఈరోజు సమాజం అంతా ఆయన ఇస్తాడు, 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 ఇస్తాడు అన్న వాటి మీదే బేస్ అయిపోవటం వలన ఏదో అవసరాలు తీర్చుకుని ఆయన నమ్మటమే కాక అసలు ఆయన ఆత్మల రక్షకుడని ప్రతి ఒక్కరూ గుర్తెరిగేవారుగా ఉండాలి. ఆత్మే లేదని దౌర్భాగ్యులు ఉన్నా వారి విషయాన్ని కాస్త పక్కన పెడితే అసలు రక్షించబడాలంటేనే ఆత్మను రక్షించాలి. ఆత్మల రక్షణార్థమే భూమి మీదకి ఆ యేసుక్రీస్తు వారి యొక్క జననం, భూమి మీద తన జీవనాన్ని కొనసాగించడం అనేది మనం చూస్తాం. ఒక్కడును నశించుకుపోవడం ఆయనకి ఇష్టం లేదట. కనుక ప్రతి వారిని వెతికి రక్షించాలి. కనుక ఆత్మను కాపాడాలన్న ఉద్దేశంతో మహనీయుడు భూమి మీదకి వచ్చి ఆత్మల రక్షణార్థంగా వారికి భౌతిక సంబంధమైన మేలులు కూడా చేశాడు. అందులో భూములు ఇవ్వటం, ఇళ్ళు ఇవ్వటం, వారి రోగాలను స్వస్థపరచడం, అండ్ వాళ్ళకు కలిగిన శోధనను తొలగించడం, వాళ్ళకున్న ఇరుకులను తొలగించడం, వారికున్న ఇబ్బందులను తొలగించడం అనేది ఇది ఆత్మల రక్షణార్థంలో ఫైనల్ టార్గెట్ ఆత్మల రక్షణార్థమే.
ఆత్మను రక్షించాలంటే మొదట మనిషిని తనను నమ్మేటట్టుగా చేయాలి. తనను నమ్మేటట్టుగా చేయాలంటే మొదట కొన్ని కార్యాలు ఆయన కనపరచాలి. అలా కనపరిస్తేనే కానీ మనం ఆయన దగ్గరికి విశ్వసించం, ఆయన్ని విశ్వసించం. అందుకే ప్రయాసపడి భారం మోయించిన సమస్త జనులారా మీరు నా యొద్దకు రండి అని పిలిచాడు. వస్తే ఏం చేస్తారట? ఆయన మీ భారాన్నంతా ఆయన తీసుకుని మనకి విశ్రాంతిని ఇస్తానన్నాడు. అంటే అడగమన్నాడు, అవసరమైనవన్నీ తెలుస్తానన్నవాడు ఆయనే. కానీ భారంగా ఉన్న వాటినన్నింటినీ నేను తీసి పక్కన పడేస్తాను, మీరు వచ్చి విశ్రాంతి పొందండి అని పిలిచిన వాడు ఆయనే. అందుకే ప్రయాసపడి భారం వహించిన సమస్త జనులారా మీరు నా యొద్దకు రండి అని పిలిచి మనకి ఎన్నో స్వస్థతలు చేశాడు, ఎన్నో సూచకక్రియలు చేస్తున్నాడు, భవిష్యత్తులో కూడా చేస్తాడు. కానీ మనం ఉన్నా మనం చచ్చిపోయిన మన తరాలు, భవిష్యత్ తరాలు, రాబోయే తరాల్లో కూడా ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు ఉండేవాడు. ఎప్పుడు అలాగే ఉంటాడు ఆయన. నిన్నంటే జరిగిపోయింది భూతకాలంలో, నేడంటే వర్తమానం, నిరంతరం అంటే భవిష్యత్తు కాలం. కానీ పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్లో కూడా అలాగే ఉంటాడట ఆయన. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగానే ఉంటాడు. అప్పుడు యెహోవాకున్న లక్ష్యం ఏంటంటే ఆయన అసాధ్యమైనది ఏది కూడా లేదు. యెహోవానైన నేను స్వస్థపరచేవాడిని. యెహోవా ఏం చేయగలడు? స్వస్థపరచగలడు. యెహోవాయే స్వస్థతనివ్వగలడు. మరి ఎప్పటి వరకు చేస్తావు ప్రభు ఈ స్వస్థతలు అంటే అంతవరకు చేస్తాడు. కానీ ఎందుకంటే ఆయన మనుషులందరినీ రక్షించాలన్న ఉద్దేశంతో అందరూ వాక్యం చెప్తే మారేవాళ్ళు ఎవరుంటారండి? చదువు రాని వారు ఉన్నారు. వాక్యాన్ని గ్రహించుకుని మారగలిగే సామర్థ్యం వారి దగ్గర లేదు. మరి వారిని ఎలా ఆయన దగ్గరకు తెచ్చుకోవాలి అన్నప్పుడు వాళ్ళకి ఏదో ఒక సూచక క్రియ చూపించాలి. ఆ కుటుంబం ఏదో ఒక ఉన్నతమైన మేలు చేయాలి. అండ్ వాక్యాన్ని ఎవరైనా గొప్పగా మాట్లాడచ్చేమో కానీ సూచిక మహత్కార్యాలు మాత్రం దేవుడి అద్భుతాల వల్ల మాత్రమే జరుగుతాయి. కనుక మాటకారితనం ఉంటే ఎవరైనా ఏదో ఒక నాలుగు మాటలు ఊదేయచ్చు, దానికి పెద్ద ఇబ్బంది ఏం లేదు. కానీ సూచక క్రియలు మహత్కార్యాలు ఆవిడ స్వస్థతలు జరగాలి అన్నప్పుడు ఇది అందరి వల్ల అయ్యే పని ఏమి కాదు. కానీ కొందరి వల్ల అవ్వకపోవటం వల్ల ఈరోజు స్వస్థతలు లేవని కొంతమంది, సూచక క్రియలు చేయలేరని కొంతమంది, మహత్కార్యాలు జరగవని మరికొంతమంది. అవ్వకపోవటం వల్ల, వాళ్ళ వల్ల అవ్వకపోవటం వల్ల ఇది నేను చేయలేను అన్నప్పుడు అది మనం ఏం చేస్తాం? మరొకరిని కించపరచడానికి ఎదరికొస్తాం. కనుక వాళ్ళ వల్ల అవ్వకపోవటాన్ని బట్టి ఎవరి వల్ల అవ్వవు అనుకోవడం ఎంత వివేకమో. అని యెహోవా స్వస్థపరిచే దేవుణ్ణి నేనే, స్వస్థపరిచే యెహోవాను నేనే అన్నాడు బైబిల్లో. ఎప్పటి వరకు స్వస్థపరుస్తావు ప్రభు అంటే, భూమి మీద నేను ఉన్నంత వరకు స్వస్థపరుస్తాను. ఎప్పటి వరకు ఉంటావు ప్రభు నువ్వంటే, అని భూమి ఆది ఆయనే, బిగినింగ్ ఎండింగ్ కూడా ఆయనే. కనుక ఆది అంతములు లేనివాడు భూమి మీద మానవ సమాజం ఉన్నంత వరకు స్వస్థతలు చేస్తూనే ఉంటాడు. అక్కడితో ఆగిపోకుండా స్వస్థతల మీద, సూచక మహత్కార్యాల మీదే మీరు ఎక్కువ దృష్టి పెట్టకండి, చేస్తాను. ఎందుకంటే మీకు అవసరం ఉన్నవేమో నాకు ముందుగానే తెలుసు. మనం అనుకూలంగా మనకు శోధనలు లేకుండా, ఇరుకులు లేకుండా, ఇబ్బందులు లేకుండా ఉన్నాం అనుకోండి, దేవుని స్తుతించడానికి మనకు కూడా కొంత ఉత్సాహం ఉంటుంది. అండ్ మనం కూడా శోధనల నడుమ, ఇరుకులు, ఇబ్బందులు, అనారోగ్య పరిస్థితుల నడుమ పడుతున్నాం అనుకోండి, కాస్త దేవుడి మీద చిన్నచూపు వేసి ఆయన ఆరాధించడానికి కాస్త వెనకాడేవారుగానే ఉంటాం. కనుక అందుకే మీకు ఏం కావాలో ఆయనకు తెలుసు, అన్నీ మనకు అనుగ్రహించి ఆయన ఏం చేయమన్నాడు? నన్ను ఆరాధించండి అన్నాడు. అందుకే ఆయన ఏమన్నాడు తెలుసా ప్రియులారా? ప్రయాసపడి భారం మోయించిన సమస్త జనులారా నా యొద్దకు రండి అని పిలిచాడు. పిలిచిన ఆయన ఏం చెబుతున్నాడు? పిలిచాడంటే ఏదో పని చెబుతాడని అర్థం. అరే ఇలా రారా అన్నామంటే ఏదో పని చెబుతామని అర్థం. పిల్లలు అలాగే కదండి. అరే పప్పులోనే రారా పెడతాం అని పిలుస్తాం ముందు. కొట్టుకాడికి వెళ్ళాలి రారా అంటే వస్తాడేంటాడు? రాడు. పప్పులోనే రారా అంటే వస్తాడు. ఏ బెల్లమో ఏ తాయిలలో ఏ చాక్లెట్లో పెడతామంటే వస్తాడు. వచ్చిన తర్వాత వాడికి ఆయన ఏం పెడతాం? ఆ బెల్లము 1 రూపాయి 2 రూపాయలు ఇచ్చి అప్పుడు పని చెబుతాం, అప్పుడు వింటాడు. అది పిలిచిన తర్వాత ఏదో ఒకటి ఇచ్చి చెబితేనే వింటాడు, లేకపోతే వినడు. మనకు కూడా ప్రయాసపడి భారం వహించిన సమస్త జనులారా అతకండి అని పిలిచాడు. అక్కడ అయిపోవాలి. అక్కడ
నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను.
రెఫరెన్స్ కూడా చెప్పండి, అందరూ చూస్తారు.
11 మత్తయి
మత్తయి గారు రాసిన సువార్త 11వ అధ్యాయం 29వ వాక్యం.
11వ అధ్యాయం 29వ వచనం.
మత్తయి గారు రాసిన సువార్త 11వ అధ్యాయం 29వ వాక్యం.
నేను సాత్వికుడను,
ప్రయాసపడి భారం మోయిచిన సమస్త జనులారా నా యొద్దకు రండి,
నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును.
నేను మీకు విశ్రాంతి కలుగజేయుదును.
నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను కనుక మీ మీద నా కాడి ఎత్తుకుని,
నేను సాత్వికుడను, దీన మనసు గలవాడును కనుక మీ మీద నా కాడెత్తుకోండి అన్నాడు. పిలిచిన వాడు వదిలేయట్లా. ప్రయాసపడి భారం మోయించిన సమస్త జనులారా అని పిలిచిన వాడికి పని చెబుతున్నాడు. పిలిచిన వాడికి ఏం చెబుతున్నాడు? పని చెబుతున్నాడు. నేను సాత్వికుణ్ణి, దీన మనసు కలిగిన వాడిని, మీ మీద నా కాడెత్తుకోండి.
మీ మీద నా కాడి ఎత్తుకొని
కాడెత్తుకోమన్నాడంటే ఎద్దులకు పని ఉన్నట్ట లేనట్ట? కాడి కట్టాడంటే ఎద్దులు ఆటోమేటిక్గా అటెండ్ అయిపోతాయి కాడి కింద. అంటే ఏముంది? పని ఉంది. మీరు నా కాడెత్తుకోండి అన్నాడంటే మనకు కూడా ఏదో పని ఉంది. కనుక ఈ పనిని కాస్త పక్కన పెట్టింది సమాజం. అని delta equal E equal to MC square అనే పని బై కాలం అని ఐన్స్టీన్ ఒక సిద్ధాంతాన్ని కనిపెట్టాడు. పని బై కాలం. మనకి ఇవ్వబడిన కాలంలో దేవుడిచ్చిన పని జరిగించాలి. మనకి ఇవ్వబడిన ఈ కాలంలో దేవుడిచ్చిన పనిని జరిగించాలి. ఇది ఫార్ములా. కానీ ప్రయాసపడి భారం వహించిన సమస్త జనులారా రండి, వచ్చి మీరు ఏం చేయండి, నా కాడెత్తుకోండి అన్నాడు.
నా కాడి నా యొద్ద నేర్చుకుని.
వచ్చిన వారే ఎక్కువ తప్ప ఈ కాడెత్తుకున్న వారు ఈరోజు సమాజంలో మనకి ఎక్కడ కనబడటం లేదు. మరి పని చెబుతానని పిలిచి మనకి తాయిలాలు పెట్టి మనకి బెల్లం పెట్టి డబ్బులు ఇచ్చిన తర్వాత అండ్ ఆయన కాడేసుకోవాల్సిన భారం ఎవరి మీద ఉంది? మన మీద ఉంది. దేవుణ్ణి నమ్ముకోవడం మొక్కుబడి కాదండి, బాధ్యత. ఖచ్చితంగా మనం దాన్ని నెరవేర్చి తీరాల్సిందే. అది బాధ్యత అంటే. పిల్లలు పెళ్లి చేయాలి, బాధ్యత అది. పిల్లలకి ఏదైనా నాలుగు రాళ్ళు వెనకేయాలి, తండ్రిగా తల్లిగా బాధ్యత అది. పిల్లలకు మంచి చదువులు చెప్పించాలి, అది బాధ్యత. ఏదో మొక్కుబడి వ్యాపారం కాదు అది. కనుక దేవుణ్ణి నమ్మడం కూడా మన బాధ్యత. కానీ మన బాధ్యతలు దాన్ని ఎలా నిర్వర్తించాలి అన్నప్పుడు ఇదిగో మీకు 100 రెట్లు ఏం చేస్తాడట? అన్నదమ్ముల్ని, ఇళ్ళని, అక్క చెల్లెళ్ళని అందరినీ ఇస్తాడు. అందుకే ఆయన నమ్ముకోమంటున్నాడని ఈరోజు ఆయన మీద వేసిన విశ్వసిస్తేనే ఇవన్నీ జరుగుతున్నాయా? విశ్వసించిన వారు ఇంకా చాలామంది ఉన్నారు. మరి వాళ్ళకి మనకన్నా ఆస్తిపరులు ఉన్నారు, మనకన్నా మేధావులు ఉన్నారు, మనకన్నా మంచి మంచి ఉద్యోగాలు ఉన్నవాళ్ళు ఉన్నారు. కానీ మన మీద తెలివితేటలు ఎక్కువ ఉన్నవాళ్ళు ఉన్నారు. మరి వీళ్ళకి కానీ ఎవరు నమ్ముకుంటే ఇవన్నీ జరుగుతున్నాయి మీరు ఆలోచించండి. కనుక నమ్మటం ఎవరినైనా నమ్మేసుకోవడం అది వేరే విషయం, కానీ ఈయన మాత్రమే మార్గం, ఈయన మాత్రమే రక్షించగలడు అని గుర్తెరగటమే దేవుణ్ణి నమ్మటం.
దండం పెట్టడానికి ఏముందంటే రెండు చేతులు కలిపితే దండం ఎవరికైనా పెట్టవచ్చు. కనుక అసలు ఈ మహనీయుడు ఎవరు, ఎందుకు భూమి మీద వచ్చాడు, ఎందుకు ప్రాణత్యాగం చేయాలి, ఎందుకు ఈయన గురించి లేఖనాలు రాయబడ్డాయి, ఆ లేఖనాలు రాయబడితే ఎందుకు అంత పరిశుద్ధంగా బ్రతకాలి? ఈయన అందరిలాగా రెండేసి పెళ్ళిళ్ళు మూడేసి పెళ్ళిళ్ళు చేసి జలసాలు చేయొచ్చుగా,
ముగ్గురేసి నలుగురేసి పడరా.
అని చేసుకోవచ్చు కదా ఈయన కూడా. కనుక మరి ఎందుకు ఈయన అలా ఉండిపోయాడు, అలా ఉండిపోవాల్సిన అవసరం ఏంటని అని భూమి మీద ఉన్న మనుషులుగా మనం ఆలోచనలోకి ఆలోచించి మేలైన దాన్ని ఏమన్నాడు?
చేపట్టుడి.
చేపట్టండి, సమస్తాన్ని పరిశీలించండి.
మేలైన దానిని చేపట్టు.
సమస్తాన్ని పరిశీలించమని ఇంత కష్టం చెబుతున్నాడు చూడండి. ఎందుకంటే మేలైనది ఆయన దగ్గర మాత్రమే ఉంది కనుక. అండ్ నిక్కచ్చిగా వ్యాపారం చేసేవాడు చూడండి, నువ్వు కొంటే ఎంత, కొనకపోతే ఎంత, పెట్టిన రేట్ ఎంత అక్కడ, నువ్వు కొన్నా కొనకపోయినా అని ఖచ్చితంగా అలాగే అమ్ముతాడు. ఎందుకంటే వాడి దగ్గర ఏముంది?
నిక్కర్ష.
నిజాయితీ ఉంది. కనుక మనం బేరమాడేసినా మనకు తగ్గించడు, అండ్ మనం ఏదైతే చెప్పేసినా ఆయన ఏమీ తగ్గించడు. కనుక ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులు ఎద్దకొస్తే మీకు నూరంతలుగా అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు అందరినీ ఇస్తానంటున్నాడు. ఇది మభ్యపెట్టే వ్యాపారమే తప్ప అండ్ ఆయన నిజంగా ఇచ్చిన దాఖలాలు ఎక్కడ మనకు కనపడవు అన్నట్టుగా ఈరోజు దేవుణ్ణి ఆయన మాట్లాడిన మాటలేదో అబద్ధాలు అన్నట్టుగా ఈరోజు చిత్రీకరించి భూమి మీద దేవుణ్ణి అబద్ధం చేసేయాలని చాలామంది ఆలోచన చేస్తున్నారు.
దేవుని
ఇక మందు అన్నదమ్ముల్ని, అక్క చెల్లెల్ని అండ్ భూముల్ని ఇస్తానని చెప్పి వాటితో పాటుగా ఇంకేమున్నాయో మీరు జాగ్రత్తగా ఆలోచించగలిగితే ప్రియులరా, అండ్ అవి ఇస్తాడు. వాటితో పాటుగా మత్తయి సువార్త 10వ అధ్యాయం 22వ వచనాన్ని కూడా చూద్దాం ప్రియులారా. మత్తయి సువార్త 10వ అధ్యాయం 22వ వచనం, మీరు నా నామము నిమిత్తము అందరి చేత ద్వేషించబడాలి.
మీరు నా నామము నిమిత్తము, మీరు నా నామము నిమిత్తము అందరి చేత ద్వేషించబడుదురు.
మీరు నా నామము నిమిత్తము అందరి చేత ఏం చేయబడాలి?
అందరి చేత
ద్వేషించబడాలి.
అంతము వరకు
అని దేవుని ఘనత మాత్రమే కాదు, దేవుని ద్వారా ఆయనను విశ్వసిస్తున్న, దేవుని విశ్వసించిన పిల్లలకు ఏమొస్తుందట? ఎక్కడికి వెళ్ళినా అవమానమే ఎదురవుతుందట. మీరు నా నామము నిమిత్తము అందరి చేత ద్వేషించబడతారు. ఇప్పుడు నూరంతలుగా ఫలాలు వస్తాయా, అందరి చేత ద్వేషించబడతామా అని ఆలోచిస్తే నూరంతలుగా ఫలాలు వస్తాయి, ప్లస్ అందరి చేత ఏం చేయబడతాం? ద్వేషించబడతాం, ద్వేషించబడతాం. 28 నుంచి చూద్దామండి. అదే 19వ అధ్యాయము, మత్తయి సువార్త 19వ అధ్యాయం 28 నుంచి చూద్దాం ప్రియులారా.
మరియు
యేసు వారితో ఇట్లనెను,
యేసు వారితో ఇట్లనెను, ప్రపంచ పునర్జన్మమందు మనుష్య కుమారుడు తన మహిమ గల సింహాసనము మీద ఆసీనుడై ఉండినప్పుడు నన్ను వెంబడించిన మీరును 12 సింహాసనముల మీద ఆసీనులై
ప్రపంచ పునర్జననమందు మనుష్య కుమారుడు తన మహిమగల సింహాసనము మీద ఆసీనుడై ఉండినప్పుడు నన్ను వెంబడించిన మీరును 12 సింహాసనముల మీద ఆసీనులై ఇశ్రాయేలు 12 గోత్రముల వారికి
ఇశ్రాయేలీల 12 గోత్రముల వారికి తీర్పు తీర్చుదురు.
తీర్పు తీర్చుదురు. నా నామము నిమిత్తము అన్నదమ్ములనైనను అక్క చెల్లెళ్ళనైనను తండ్రినైనను తల్లినైనను
నా నామము నిమిత్తము అన్నదమ్ములనైనను అక్క చెల్లెండ్రులనైనను తల్లినైనను తండ్రినైనను పిల్లలనైనను
పిల్లలనైనను భూములనైనను ఇండ్లనైనను విడిచిపెట్టిన ప్రతివాడును 100 రెట్లు పొందును.
ఇండ్లనైనను 100 రెట్లు పొందును.
ఇదిగాక నిత్య జీవమును స్వతంత్రించుకొనును.
ఇదియుగాక నిత్య జీవమును మీరు ఏం చేస్తారు? స్వతంత్రించుకుంటారు. ఇది మాత్రమే కాక నిత్య జీవాన్ని కూడా మీరు ఏం చేస్తారు?
నిత్య జీవం స్వతంత్రించుకొను.
స్వతంత్రించుకుంటారు.
మొదటి
10వ అధ్యాయము మార్కు సువార్త కూడా రాగలిగితే, మార్కు సువార్త 10వ అధ్యాయం 29, 28 నుంచి చూద్దామండి.
పేతురు, ఇదిగో
పేతురు, ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమని ఆయనతో చెప్పసాగెను.
నిన్ను అందుకు యేసు ఇట్లనెను, నా నామము నిమిత్తము సువార్త నిమిత్తము ఇంటినైనను అన్నదమ్ములనైనను అక్కచెల్లెళ్ళనైనను తల్లిదండ్రులైనను పిల్లలనైనను భూములనైనను విడిచినవాడు ఇప్పుడు ఇహమందు హింసలతో పాటు నూరంతులుగా ఇండ్లను,
అందుకు యేసు ఇట్లనెను, నా నామము నిమిత్తము సువార్త నిమిత్తమును ఇంటినైనను అన్నదమ్ములనైనను అక్క చెల్లెండ్రునైనను తల్లిదండ్రులనైనను పిల్లలనైనను భూములనైనను విడిచిన వాడు ఇప్పుడు ఇహమందు హింసలతో పాటు అన్నాడు చూడండి. ఇహమందు హింసలతో పాటు నూరంతలుగా ఇండ్లు, అన్నదమ్ములు, అక్క చెల్లెండ్రు, భూములు, ఇల్లు అన్ని సమస్తాన్ని ఏమిస్తారు?
నూరంతులుగా ఇండ్లను, అన్నదమ్ములను, అక్క చెల్లెలను, తల్లులను,
ఏం చేస్తారట? ఇస్తారు. ఇహమందు హింసలతో పాటు అన్న పదాన్ని మనం అండర్లైన్ చేసుకోవాలి. కానీ ఎప్పుడట? ఇహమందే హింసలతో పాటుగా ఇస్తారట.
హింస
హింసలతో పాటుగా ఇస్తారట. అంటే యేసు నమ్మితే నూరంతలుగా ప్రతిఫలాలు ప్లస్ హింసలు, నూరంతలుగా ప్రతిఫలాలు ప్లస్ హింసలు.
హింస
ఆ హింసల్లో మొట్టమొదటి హింస, మీరు మనుషులు అందరి చేత ఏం చేయబడతారు?
ద్వేషించబడు.
ద్వేషించబడతారు. మనుషులు అందరూ మిమ్మల్ని ఏం చేస్తారు? ద్వేషిస్తారు. ఏ ఒక్కరు కూడా మిమ్మల్ని మంచి అన్న మాట అనేవారు ఉండరు. కారణం ఏంటయ్యా అన్నప్పుడు అది భూమి మీద యేసుక్రీస్తు వారు ఆయన భూమి మీద తన జీవనాన్ని కొనసాగిస్తున్నప్పుడు అండ్ యేసుక్రీస్తు వారు కూడా ఏమన్నారు? మత్తయి సువార్త 11వ అధ్యాయం 19వ వచనాన్ని చూద్దామండి. మత్తయి సువార్త 11వ అధ్యాయము 19వ వచనాన్ని చూద్దాం.
మనుష్య కుమారుడు
మనిషి కుమారుడు తినుచూ త్రాగుచూ వచ్చెను గనుక ఇదిగో వీడు తిండిపోతును మద్యపానీయు సుంకరులను పాపులకును స్నేహితుడని వారు అనుచున్నారు.
తినుచు త్రాగుచు వచ్చెను గనుక, ఇదిగో వీడు తిండిబోతులను మద్యపానీయు సుంకరులను పాపులకును స్నేహితుడని వారు అనుచున్నారు.
యేసుక్రీస్తు ఏమని ద్వేషించిందట ఈ సమాజం? తిండిపోతట, తాగుబోతట, మద్యపానట, సుంకర్లు పాపులతో ఈయన ఏం చేస్తాడట? స్నేహం చేస్తాడట. నా నామము నిమిత్తం మీరు ఏం చేయాలి? మనుషులు అందరి చేత ఏం చేయబడతారు? ద్వేషించబడతారు. ఈయనని వీళ్ళు మాత్రమే కాదు, సొంత అన్నదమ్ములే అని ఆయన ఏం చేశారు? ద్వేషించారు. ఇదిగో నువ్వు చేస్తున్న సూచక క్రియలు బయల్జెబూలు వల్ల చేస్తున్నావేమో, నువ్వు దెయ్యం పట్టిన వాడు, సమాజం అంత అనుకుంటుంది, ఇక్కడ చేయకురా బాబు, నువ్వు వెళ్ళిపో అర్జెంటుగా ఈ ఊరు నుంచి అని ఆయన ఏం చేశారు? ఈ ఊరు నుంచి ఆ ఊరు నుంచి వెళ్ళిపోమని ఆయన్ని ఇంట్లో నుంచి గెంటేసినట్టుగా మనకు కనబడుతుంది. అంటే నా నామము నిమిత్తం మీరు ఏం చేయబడతారు? మనుషులందరి చేత మీరు ద్వేషింపబడాలి, మీరు ద్వేషించబడాలి. అంతము వరకు సహిస్తేనే మీరు ఏం చేయబడతారు? రక్షింపబడతారు. అమ్మో ఈ కష్టాలేంటి, శ్రమలేంటి, ఇరుకులేంటి, ఇబ్బందులేంటి అని మధ్యలో ఆయన్ని వదిలేసామా, అక్కడతో మన రక్షణ పోయినట్టే. బాప్తిజం తీసుకున్నాం కదా, ఎప్పుడైనా వెళ్ళిపోతాం అనుకోకండి. అంతము వరకు సహించకపోతే మన రక్షణ చేజాపు చేసుకుంటాం. కనుక మీరు మనుషులు అందరి చేత ఏం చేయబడతారు? ద్వేషించబడతారు. యేసుక్రీస్తుని తాగుబోతున్నారు, తిండిపోతున్నారు, అంటే ఈ పాపులు సుంకరులతో స్నేహం చేసేవాడని తిట్టారు. సహోదరులందరూ ఆయన ద్వేషించారు. అయినా ఆయన ఎందుకు అలా నిమ్మలంగా ఉండిపోయాడంటే, మత్తయి సువార్త 5వ అధ్యాయం 11వ వచనంలో మంచి మాట చెప్తూ, మత్తయి గారు రాసిన సువార్త 5వ అధ్యాయం కొండ మీద ప్రసంగంలో 5వ అధ్యాయం 11వ వచనం చూద్దాం ప్రియులారా.
నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలలో పలుకున్నప్పుడు
నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలల్లా పలుకున్నప్పుడు మీరెవరు?
మీరు ధన్యులు.
మీరు ధన్యులు. నా నామము నిమిత్తం మనుషులు మిమ్మల్ని ఏం చేస్తారు? హింసిస్తారు, దూషిస్తారు, మీ మీద చెడ్డ మాటలల్లా పలుకుతారు. అప్పుడు మీరెవరు? ధన్యులు. ఎందుకు ధన్యులు? ఆ తిట్టించుకోవడంలో ధన్యత ఏముంది?
అండ్ అలా హింసించబడటంలో ధన్యత ఏముంది? అలా కొట్టుకోవడంలో ధన్యత ఏముంది? అది మనకు చేతకానితనం అయిపోతుందా? మరి దేవుడు ఏంటి ధన్యత అంటాడు? మీ ఆలోచనలు వేరు, నా ఆలోచనలు వేరు, మీ తలంపులు వేరు, నా తలంపులు వేరు. మనుషులకు చేతకానితనమేమో కానీ అని మనం దేవుడికి లోబడుతున్న గుణం. కనుక ఎందుకు మీరు అలా ఉండిపోయారు అన్నప్పుడు, అని నా నామం నిమిత్తం జనులు మిమ్మల్ని హింసించి నిందించి మీ మీద చెడ్డ మాటలెల్లా పలికినప్పుడు మీరు ఎవరు?
మీరు ధన్యులు.
మీరు ధన్యులు. పరలోకమందు మీ ఫలం ఏమవుతుందట?
అధికమవుతుంది.
అధికమవుతుంది. ఎందుకలా దూషించి ద్వేషిస్తారో యోహాను సువార్త 15వ అధ్యాయం, యోహాను సువార్త 15వ అధ్యాయం 19వ వచనం చూద్దాం ప్రియులు. ఇవన్నీ ముందుగా ఎంత ఉన్నతంగా వ్రాయించాడు బైబిల్ గ్రంథంలో.
మీరు లోక సంబంధులైన ఎడల,
యోహాను సువార్త 15వ అధ్యాయం 19వ వచనం, మీరు లోక సంబంధులైన ఎడల లోకము తన వారిని స్నేహించును.
మీరు లోక సంబంధులైన ఎడల లోకము తన వారిని స్నేహించును. అయితే మీరు లోక సంబంధులు కారు.
అయితే మీరు లోక సంబంధులు కారు.
నేను మిమ్మల్ని లోకము నుండి ఏర్పరచుకుంటేనే,
నేను మిమ్మును లోకములో నుండి ఏర్పరచుకుంటుని, అందుచేతనే లోకము మిమ్మును ద్వేషించుచున్నది.
అందుచేతనే లోకము మిమ్మల్ని ద్వేషించుచున్నది.
అందుకు మనం ధన్యులు. ఎంత గొప్పగా రాయించాడు చూడండి ఆ మాటలు. మీరు ద్వేషించబడితే ఎందుకు ధన్యులయ్యా అంటే, మీరు లోక సంబంధులు కారునైనా లోక సంబంధులు లోకాన్ని స్నేహిస్తారు. మీరు మిమ్మల్ని నేను ఏం చేశాను?
ఏర్పరచుకుంటేనే, అందుచేత
ఏర్పరచుకున్నాను కనుక లోకము మిమ్మల్ని ఏం చేస్తుంది?
ద్వేషించు.
ద్వేషిస్తుంది. అందుకు మనం ఎవరమాట? ధన్యులం అన్నాడు. కనుక అని దేవుడిచ్చిన ఈ ధన్యకరమైన ఈ జీవితాలను మనం పోగొట్టేసుకునేవారుగా ఉండనే ఉండకూడదు. అండ్ దేవుడు తన బిడ్డలైన వారికి ఇచ్చిన ఆ ధన్యత ఎందుకయ్యా అన్నప్పుడు, మీరు నా నామము నిమిత్తం సమస్తాన్ని కోల్పోతున్నారు కనుక. అందుకే మీరు అలా ఉండటం వల్ల, మీరు నా నామము నిమిత్తం మీరు హింసించబడటం వల్ల, దూషించబడటం వల్ల మీరు ధన్యులు. ఎందుకంటే మీరు లోక సంబంధులు కాదు కనుక. లోక సంబంధులు లోకాన్ని స్నేహిస్తారు, మిమ్మల్ని ఏం చేస్తారు? ద్వేషిస్తారు. కనుక మనకి ద్వేషాలు ఎదురవుతూనే ఉంటాయి. పేతురు గారు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 14వ వచనం కూడా చూద్దాం ప్రియులారా. పేతురు గారు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 14వ వచనం.
క్రీస్తు నామము నిమిత్తము
క్రీస్తు నామము నిమిత్తము మీరు నిందల పాలైన ఎడల మహిమా స్వరూపి అయిన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచున్నాడు కనుక మీరు అందుకు ధన్యులు.
మీరు నిందా పాలైన మహిమా దేవుని ఆత్మ మీ మీద
మనుషులు అందరి చేత మీరు ద్వేషించబడితే ఎందుకు ధన్యులంటే, మీరు ద్వేషించబడుతున్నప్పుడు నిందల పాలైన మహిమా స్వరూపైన ఆత్మ అనగా మనం ఏదో అనుకుంటారేమని, దేవుని ఆత్మ అంటే పరిశుద్ధ ఆత్మ మీ మీద నిలుచున్నాడు కనుక. అంటే మనం నిందిస్తున్నప్పుడల్లా మన మీద ఎవరు ఉంటున్నారు అనమాట? పరిశుద్ధ ఆత్ముడు ఉంటున్నాడు కనుక మీరు ఎవరు? ధన్యులు. అందుకు మన జీవితాలు ధన్యకరం. క్రీస్తును నమ్మినందుకు 100 రెట్లు ప్రతిఫలమే కాక క్రీస్తును నమ్మినందుకు ఇహమందు ఏమండి మేలులతో పాటు ఇహమందు హింసలతో పాటు మనకి నూరంతలుగా ఫలాలు కూడా వస్తాయి. నూరంతలుగా ఫలాలు ప్లస్ ఇహమందు హింసలు వస్తాయి. హింసలు వచ్చినా కానీ మనం దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోవడానికి గొప్ప అవకాశం కనుక, మన దేవుని ఆత్మ ఉంది కనుక, మన లోక సంబంధం కాదు కనుక, దేవుడు మనతో నిల్చున్నాడు కనుక అని ఇంకా గట్టిగా మాట్లాడితే మనల్ని హింసిస్తారట, కొడతారట, కొడతారని కూడా ఉంది, అవసరం చంపేస్తారని కూడా ఉంది బైబిల్లో. చెప్పండి, అలాగే కదండి చంపేశారు, రాళ్ళతో కొట్టి ఏం చేశారు చెప్పండి? చంపేశారు. అయినా ఆయన ప్రత్యక్షమై ఎవరిని ఏమనలేదేంటి? మీ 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 ఫలము ప్రపంచ పునర్జన్మందు మీ ఫలం మీరేం చేస్తారట? ఇశ్రాయేలీల 12 గోత్రములతో 12 గోత్రముల వారు ఏం చేస్తారట? సింహాసనముల మీద కూర్చుని ఇశ్రాయేలీల 12 గోత్రాలుగా మీరు తీర్పు తీరుస్తారు అని ఉంది. మీరు తీర్పు తీరుస్తారు. అందుకు మీరు ఇక్కడ చనిపోయిన ఆ చంపిన వాడికి నువ్వే తీర్పు తీర్చాలి. కనుక భయపడాల్సిన పని లేదు. కనుక యేసుని నమ్మితే అడగండి సమస్తం ఇస్తాడు అని అడుగు ప్రతి వాడికి ఆయన లేదనుకోకుండా ఇచ్చే దేవుడు. అండ్ కనుక అడిగి ఆయన ద్వారా మేలులు పొందుకోవాలి. హింసలు వస్తున్నాయి కదా అని మేలులు జరిగినప్పుడు ఒకలాగా, హింసలు వచ్చినప్పుడు మరొకలాగా మనం ఉండేవారుగా ఉండకూడదు. మేలుల్లో ఎంత ఉన్నతంగా ఆయన చేత పట్టుకుని సంతోషంగా ఉన్నామో, హింసలు, శ్రమలు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందుల్లో కూడా మనం ఆయన్ని అలాగే అంటుపట్టుకుని ప్రభు దగ్గర గోజాడగలిగితే ఖచ్చితంగా మనకి ఏమిస్తాడు? ప్రతిఫలం అనేది ఆయన సమకూరుస్తాడని అందరూ నమ్మి విశ్వసించలాగున దేవుడి కొద్ది మాటలు ఆయన వినికిడిలో ఆశీర్వదించి దీవించును గాక. తల వంచినట్లయితే ప్రార్థన చేసుకుందామండి.
సకల ఆశీర్వచన స్తోత్రములకు కారణభూతుడా మమ్మల్ని కన్న తండ్రి ప్రభా, నీ వేద గ్రంథంలో వ్రాయబడిన మాటలు నిన్ను నమ్మితే నూరంతలుగా ప్రతిఫలాలతో పాటుగా ఇహమందు హింసలు కూడా అందరి చేత ద్వేషించబడతారని లేఖనాలు మాట్లాడుతున్నట్టుగా తండ్రి, ఇహమందు హింసలతో పాటు నూరంతలుగా అన్నదమ్ములను అక్క చెల్లెండ్రులను భూమి మీద మీరు స్వతంత్రించుకుంటారని, అంతము వరకు సహించగలిగితే మేము రక్షించబడతామని ఈ లేఖనాల్లోని మాటలు నీ పిల్లలకు వివరించారు. తండ్రి, ప్రయాసపడి భారం కలిగి ఉన్నారు. ప్రతి భారాన్ని తొలగించి దేవుడు నీవు. ప్రభు, భారాన్ని తొలగించిన తర్వాత మీరు అప్పగిస్తున్న పనికి మేము బాధ్యత కలిగి మేము భూమి మీద మా బాధ్యతలను నెరవేర్చుకునే గొప్ప సదావకాశాన్ని నీ నామాన్ని బట్టి నీ బిడ్డలమైన మాకు అందరికి అనుగ్రహించమని, సంఘాన్ని ఇంకా విస్తృతపరచండి ప్రభు. అనేక జనాంగాన్ని దేవాలయానికి నడిపించమని అడుగుతున్నాను. బలోపేతం చేయండి. నీ చిత్తం అయితే ప్రభు, ఇదిగోనైనా నీ దయా సంకల్పాన్ని బట్టి ప్రభు అనేకులముగా నిన్ను ఆరాధించి మీరు ఇచ్చే ఆ పరలోక రాజ్యాన్ని మేము స్వతంత్రించుకోవడానికి ప్రభు పరలోక సైన్య సమూహాలను భూమి మీదకి దింపమని అడుగుతున్నాను. ప్రభు, నీ బిడ్డలు ఆశ కలిగి ఉన్నారు. ఆశ కలిగిన ప్రతి ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు నీవు. ఉపవాస కొడుకులుండి నిన్ను అడుగుతున్న ప్రతి బిడ్డ యొక్క ప్రాణాన్ని తృప్తిపరచండి. మేము అడగక మునిపే సమస్త అక్కరతల అవసరతలు ఎరిగిన వాడు, భూమి మీద ఏ సమయంలో ఏది జరిగించాలో సమస్తం నీ దగ్గర ప్రణాళికలు ఉన్నాయి. ప్రభా, ఇదిగోనైనా మేము నిమిత్త మాత్రమే సమస్తాన్ని మీ చేతులకు అప్పగిస్తున్నాను. ప్రభా, నీ బిడ్డల ప్రతి అవసరత యేసు నామంలో తీర్చమని అడుగుతున్నాను. ప్రతి కుటుంబంలోనూ ఏదో ఒక కొరత, ఏదో ఒక అవసరత, ఏదో ఒక అక్కరత నీ మీద ఆధారపడ్డారు నీ బిడ్డలైన వారంతా. నువ్వు మాత్రమే మాకు నెమ్మది కలగజేసే దేవుడు అని నిన్ను విశ్వసించిన నీ బిడ్డలైన వారంతా ప్రభువా మోకాళ్ళు నీ దగ్గర ప్రార్థిస్తున్నప్పుడు మనుషులను నమ్ముకొనక, అధికారులను నమ్ముకొనక యెహోవాను ఆశ్రయించి నీ బిడ్డలైన వారందరూ ప్రభువా నీ మీద ఆధారపడి నిన్నే ఆశ్రయించారు. ప్రభా, ఇదిగో నీ బిడ్డల్ని సిగ్గుపరిచే దేవుడు కాదు. నన్ను నమ్ముకున్న వారు తలెత్తుకుంటారన్నావు. తలగా ఉంచండి నీ బిడ్డలైన మమ్మల్ని అందరినీ. ప్రభా, ఇదిగోనైనా ఆశ్రయమైన వాడు, ఆశ్రయదుర్గమైన దేవుడు, నిన్ను ఆశ్రయించారు. ప్రభా, ఇదిగో నన్ను త్రోసివేసే దేవుడు కాదు. ఏ బిడ్డను త్రోసివేయక ప్రతి బిడ్డ యొక్క అవసరం యేసు నామములో తీర్చమని అడుగుతున్నాను. ప్రతి బిడ్డ ప్రభా నీ మీద ఆధారపడ్డారు. ప్రభా, నిన్ను అడుగుతున్న ప్రతి బిడ్డకు ఆహారం కానీ, ఆరోగ్యం కానీ, ప్రభా కుటుంబంలో సమస్యలు కానీ సమస్త ప్రార్థన యేసు వారి నామములో అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాను మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.